యావత్ భారతదేశంతో పాటు ఆర్థిక నిపుణులు మొత్తం ఆశ్చర్యపోయే రీతిలో మరి ఈ రోజున నరేంద్ర మోడీ గారి యొక్క గవర్నమెంట్లో ఆయన సారథ్యంలో బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్, అందులో గొప్ప గొప్ప విషయాలు దాగి ఉన్నాయి. ఈ రోజున మనం చూసినట్లయితే ఒకప్పుడు స్వాతంత్రం వచ్చి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందో అప్పటి నుంచి చూస్తే కూడా ఆర్థిక బడ్జెట్ అనేది ఎంత మెరుగుగా ఎప్పుడూ లేదని చెప్పొచ్చు. కారణం ఏంటంటే మరి మన్మోహన్ సింగ్ అనే వ్యక్తి ఆర్థిక మినిస్టర్ చేసినటువంటి ఆర్థిక శాస్త్రవేత్త అని కూడా అనొచ్చు. అంత గొప్ప వ్యక్తి కూడా మరి ఆ బడ్జెట్ ప్రవేశపెట్టడంలో కావచ్చు, బడ్జెట్ రీతి కావచ్చు, బడ్జెట్ క్రమబద్ధీకరణ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంత సరళంగా ఎంత గొప్పగా అందరూ మెచ్చుకునేలా అందరూ ఆకర్షించేలా లేదని చెప్పేసి ఈ రోజున నరేంద్ర మోడీని కొనియాడుతున్నారు ఆర్థిక శాస్త్రవేత్తలు కావచ్చు, తర్వాత రాజకీయ పండితులు కావచ్చు, గొప్ప గొప్ప విశ్లేషకులు ఎవరైనా కానీ ఈ యొక్క బడ్జెట్ని చూసి అందరూ మెచ్చుకునేలా ఉంది. ఈ రోజున చూసినట్టే ఒకప్పుడు చూసినట్లయితే ఉద్యోగస్తులు తప్పనిసరిగా పన్ను అనేది కట్టాల్సిందే. ఎందుకంటే వాళ్ళు జీతం నెలలో వచ్చిన తర్వాత ఆ గవర్నమెంట్కి కట్టాల్సినటువంటి పన్ను కట్టయిన తర్వాతనే అవి మిగిలిన డబ్బు వీళ్ళకి రావడం జరిగింది. ఈ రోజున చూసినట్లయితే పన్నెండు లక్షలు పన్నెండు లక్షల దాకా కూడా ఎటువంటి పన్ను లేకుండా మరి ఈ రోజున బడ్జెట్ ప్రవేశపెట్టడం అంటే only one and only Narendra Modi గారికి మాత్రమే చెందింది అని చెప్పేసి అందరూ భావిస్తున్నారు, హర్షంతో హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజున ఉద్యోగస్తులు ఎంత సంతోషపడుతున్నారంటే పన్నెండు లక్షల దాకా కూడా మరి ఎటువంటి పన్ను లేకుండా అంత గొప్ప బడ్జెట్ను ప్రవేశపెట్టినందుకు మరి జై హో భారత్ అంటూ, జై హో నరేంద్ర మోడీ అంటూ మరి కీర్తిస్తున్నారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఈ బడ్జెట్ మీకు నచ్చి ఉంటే తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా ఈ ఇప్పుడు గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఏమి లోపాలు ఉన్నాయి, ఏ ఉంటే బాగుంటాయో మనస్ఫూర్తిగా పార్టీతో ప్రమేయం లేకుండా నిష్పక్షపాతంగా మీ కామెంట్లు తెలియజేయండి. నమస్తే, జై హింద్.